ఆ రథాన్ని ఎక్కి యుద్ధానికి వెళ్ళాడు. ఒకసారి అలా వెళ్ళినటువంటి బలిచక్రవర్తి యొక్క తేజస్సు దుర్నిరీక్ష్యమైంది, ఇక చూడ్డానికి కూడా సాధ్యం కాదు, అలా వెలిగిపోతున్నాడు. ఎందుకంటే గురువుల యొక్క ఆశీర్వచనం ఉంది. ఇప్పుడు బలిచక్రవర్తికి గురువుగారి ఆశీర్వచనం ఉంది. మరి దేవేంద్రుడు గెలవాలంటే దేవేంద్రుడు తన గురువును ఆశ్రయించాడు, బృహస్పతిని పిలిచి అడిగాడు, బలిచక్రవర్తి గురువుల ఆశీర్వచనంతో తేజస్సుని సంతరించుకొని ఇంత గొప్ప యుద్ధ పరికరములతో నా మీదకి యుద్ధానికి వచ్చాడు. ఇప్పుడు బలిచక్రవర్తిని ఎదుర్కొనడం అంత తేలికగా నాకు కనపట్టలేదు. మీరు మాకు గురువులు, మేమేమి చెయ్యాలో మాకు హితోపదేశం చేయండి అన్నారు. అంటే బృహస్పతి అన్నారు, శక్తివంతుడవైతే యుద్ధం చేసి వీరమరణం పొందాలి, కాదంటావా అవతల వారి మీద గెలవాలి. మూడు, ఇది సమయము కాదు, ఆనుకూల్యత లేదు అనుకుంటావా, అసలు యుద్ధానికి వెళ్లకుండా సమయం కోసం ఎదురు చూడడం మంచిది. ఎప్పుడు సమయం కలుగుతుంది అంటావా, విప్రబలమునవానికి వృద్ధి వచ్చే. గురువుల యొక్క ఆశీర్వచనం వల్ల, గురువుల అనుగ్రహం వల్ల ఇవాళ బలిచక్రవర్తికి ఈ తేజస్సు వచ్చింది. మళ్ళీ బలిచక్రవర్తికి ఈ తేజస్సు ఎప్పుడు పోతుంది అంటే వారి పాటింపకిక మీద వాడి చెడును. ఎప్పుడో అప్పుడు తిరస్కరిస్తాడు గురువుని. ఆ తిరస్కరించినప్పుడు గురువుకి కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు గురువు అనుగ్రహం తొలగిపోతుంది.